కమర్షియల్ పర్పస్ కోసం తీసుకున్న ట్రాన్స్ఫార్మర్ని రోడ్డుకు అడ్డంగా నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మదనపల్లి పట్టణంలో పలు చోట్ల కొంతమంది ప్రైవేట్ బిల్డింగ్ వారు మరియు ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ కమర్షియల్ పర్పస్ కోసం తీసుకున్న ట్రాన్స్ఫార్మర్ని నియమ నిబంధనల ప్రకారం అయితే ఎక్కడైతే వాళ్ళ స్థలం ఉంటుందో అక్కడ వాళ్ళ స్థలంలో నిర్మించుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ రోజు మనము ముఖ్యంగా సిటిఎం రోడ్డు చుట్టుపక్కల పరిసరాల, ఆర్టీసీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో గమనిస్తే ఎవరైతే ట్రాన్స్ఫార్మర్లు కమర్షియల్ పర్పస్ కోసం తీసుకున్నారో వాళ్ళు నియమ నిబంధనలకు విరుద్ధంగా రోడ్డుకు అడ్డంగా నిర్మించే పరిస్థితి ఈ రోజు మదనపల్లిలో నెలకొంది. దానివల్ల ఆల్రెడీ మదనపల్లిలో ఉన్న రోడ్లన్నీ కూడా చాలా ఇరుకుగా, చాలా చిన్నవిగా ఉంటాయి. వాటి వల్ల ఆ ఉన్న ఇరుకు రోడ్లలో ఉన్న చిన్న రోడ్లలోనే మళ్ళీ ఈ ట్రాన్స్ఫార్మర్లు నిర్మించడం వల్ల మదనపల్లిలో ఈ రోజు ఎక్కడ చూసినా తీవ్ర ట్రాఫిక్ సమస్య ఎదుర్కోవడం మనం గమనిస్తున్నాం. కావున వెంటనే అధికారులు వాటిపైన స్పందించి ఆ ట్రాన్స్ఫార్మర్లు ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా రోడ్లో నిర్మించారో ఆ ట్రాన్స్ఫార్మర్లను తొలగించి ట్రాఫిక్ సమస్యను కూడా క్లియర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఉన్నతాధికారులకు కానీ, అలాగే మన గౌరవనీయులైన శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారికి కానీ మేము తెలియజేసేది ఏమంటే, ఆల్రెడీ ట్రాఫిక్ సమస్య మదనపల్లిలో ఎక్కువ ఉందని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా ఉన్న చెట్లను మాత్రం మీరు ఆ అడ్డుగా ఉన్నాయి, అవి క్లియర్ చేస్తే ట్రాఫిక్ సమస్య క్లియర్ అవుతుందని చెప్పి సిటిఎం రోడ్లో మీరు వాటిని కొట్టేసి, ఎన్నో సంవత్సరాలుగా ఉన్న చెట్లను మీరు కొట్టేసి నరికిచ్చేసి తొలగించడం జరిగింది. మరి అలాంటి చెట్లు అడ్డంగా ఉన్న చెట్లు కనిపించి వాటిని తొలగించినప్పుడు, అలాగే అక్కడే వాటి పక్కనే వాటి పరిసర ప్రాంతాల్లోనే ఉన్న ఈ ట్రాన్స్ఫారాలు కూడా మీకు అడ్డంగా ఉన్నట్లు కనిపించినాయి కదా, మరి అవి అధికారులకు చెప్పి వాటిని కూడా తొలగిస్తే ఈ రోజు ట్రాఫిక్ సమస్య అనేది మదనపల్లిలో క్లియర్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి కొంతమంది అయితే ఆ ట్రాన్స్ఫార్మర్లు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళు ప్రజల ప్రాణాలకి అవి ఏమి వాళ్ళ దృష్టిలో లేకుండా కాలువల పైన మరీ మనిషికి అందే ఎత్తులో కూడా వాటిని నిర్మించడం జరిగింది. వాటికి కనీసం సేఫ్టీ కోసం దాని చుట్టూ కంచె కూడా లేని పరిస్థితి ఈ రోజు మదనపల్లిలో చాలా ట్రాన్స్ఫార్మర్లకి కలిగి ఉంది. వాటి వల్ల ఎవరైనా ప్రజలు బండి పెట్టాలని పోయినా, ఆ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా ప్రజలు పోయినా కూడా అవి తాకి వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టే పరిస్థితి కూడా ఈ రోజు మదనపల్లిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఉన్నతాధికారులు, అలాగే శాసనసభ్యుల వారు అందరూ అక్కడ ఉన్న పరిస్థితిని గమనించి ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందో, ఎవరైతే నియమ నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫార్మర్లు నిర్మించారో వాళ్ళపైన చర్యలు తీసుకొని వెంటనే అవి తొలగించి ప్రజల ప్రాణాలను కాపాడాలని, అలాగే ట్రాఫిక్ సమస్యను క్లియర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.